మనం ఇళ్లలో ఏ కుక్కనో పిల్లినో పెంచుకుంటాం. కానీ కొందరు వ్యక్తులు ఏకంగా క్రూర మృగాలను ఇంట్లోకి తీసుకొచ్చి పెంచుకుంటారు. వాటిని ఇంట్లో ఉంచడం ఇంపాసిబుల్. ఇక పెంచడం సంగతి పక్కన పెట్టండి. ఈ జంతువులను పెంచుకున్నాక ఆ ఫ్యామిలీస్కి ఏమైందో చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. యజమానుల ప్రాణాలు తీసిన పెంపుడు జంతువుల గురించి ఆల్రెడీ 2 వీడియోలు చేశాను. ఇది పార్ట్ 3. మరింకెందుకు ఆలస్యం, మొదలెడదామా? మ్యాటర్లోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ కొట్టి మీకు ఏ పెట్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. Number 1, 22 years model. ఈ 22 ఏళ్ల అమ్మాయి మోడలింగ్లో తన కెరీర్ మొదలుపెట్టింది. కానీ ఈమె పెట్ డాగ్ వల్ల ఆమె కెరీర్ అంతమైపోయింది. ఆమె ఇంట్లో పెంచుకునే పెట్ డాగ్ ఏకంగా ఆమె లిప్స్ కొరికేసింది. అసలు ఏం జరిగిందంటే, ఈమెకు కుక్కల్ని పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. డాగ్ లవర్ కావడం వల్ల ఎప్పుడూ వాటితోనే సమయం గడిపేది. కానీ ఒకరోజు వాళ్ళ ఇంట్లోకి కొత్త పిట్బుల్ డాగ్ వచ్చింది. ఆ డాగ్ ఈమెకు అలవాటు లేదు. కానీ ఈ అమ్మాయి ఏమీ ఆలోచించకుండా డైరెక్ట్గా ఆ పిట్బుల్ డాగ్ని కిస్ చేయడానికి ట్రై చేసింది. దాంతో ఆ డాగ్ ఫాట్మని ఆ అమ్మాయి పెదాలు కొరికేసింది. ఇక ఆ తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో మీరు చూడలేరు. ఒక డాగ్ వల్ల ఈమె కెరీర్, ఆమె అందం మొత్తం నాశనమైంది. ఆ తర్వాత ఈమె లిప్స్కి ఆపరేషన్ చేయించుకుంది. అప్పుడు కొద్దిగా బాగుంది ఆమె ఫేస్. కానీ పూర్తిగా బాగోవడానికి చాలా ఏళ్ళే పడుతుంది. Number 2, pet hyena. Friends, ఒక హయానాను పెంచుకోవడం, దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం ఇంపాసిబుల్. ఎందుకో మీకు ఆల్రెడీ తెలుసు. ఇది దునియాలోనే మోస్ట్ డేంజరస్ యానిమల్స్లలో ఒకటని. అలాంటి ఇంత క్రూరమైన మృగాన్ని ఎవరైనా పెంచుకోవాలి అనుకుంటారా? కానీ కొందరు ఉంటారు కదా, అన్నీ వింతగా చేయాలనుకుంటారు. ఆఫ్రికాలో నివసించే ఒక వ్యక్తి డాగ్ జాక్ హయానా చిన్నపిల్లను అడవిలోంచి పట్టుకొచ్చాడు. ఇంట్లో పెట్టుకొని దాని బాగోగులు చూసుకునేవాడు. దాంతో ఈ హయానా అతనితో చాలా ఫ్రెండ్లీగా ఉండేది. కానీ ఈ హైనా ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇది ప్రమాదకరంగా తయారవుతూ వచ్చింది. అయినా కూడా ఇది జాక్తో ఫ్రెండ్లీగానే ఉండేది. జాక్ కూడా దీన్ని కేజ్లో ఎక్కువసేపు ఉంచేవాడు కాదు. ఒకరోజు జాక్ ఫ్రెండ్స్తో కలిసి టూర్ వెళ్ళాడు. అప్పుడు ఈ హైనాకు ఫుడ్ వేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. దాంతో అది ఆకలితో రగిలిపోయింది. జాక్ టూర్ నుంచి వచ్చాక ఆ హైనాని చూద్దామని వెళ్ళాడు. అయితే అది వెంటనే జాక్ చేయి కొరికేసింది. ఎంత ఫ్రెండ్లీగా ఉన్నంత మాత్రాన క్రూరమృగం సాధు జంతువు అయిపోతుందా? కాబట్టి ఎక్కడ ఉండాల్సిన జంతువులు అక్కడే ఉండాలి. అలా కాదు ప్రేమగా చూస్తే అవి మారిపోతాయి, నార్మల్గా ఉంటాయనుకోవడం మూర్ఖత్వం. ఈ హైనాలు ఒంటరిగా అటాక్ చేయవు, గుంపులుగానే అటాక్ చేస్తాయి. ఆకలితో అలమటించిన ఈ హైనాకి జాక్ కనబడగానే ఆహారం దొరికినట్టు అనిపించింది. తనను పెంచాడన్న విశ్వాసం కూడా లేకుండా కొరికేసింది. జాక్ ఎలాగో అలా ప్రాణాలతో బ్రతికి బయటపడ్డాడు.
మ్యారీ థోర్న్. ఫ్రెండ్స్, ఈమె ఏకంగా ప్రమాదకర జంతువైన మొసలిని ఇంట్లో పెంచుకోవడం మొదలెట్టింది. మ్యారీకి ఈ మొసలి పిల్ల ఒక నది ఒడ్డున దొరికింది. దాంతో దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంది. ఆ తర్వాత మ్యారీ ఈ ఎలిగేటర్ను దగ్గరుండి పెంచింది. ఈమె ఈ మొసలి పిల్లని ఫ్యామిలీ మెంబర్లా చూసేది, డైలీ ట్రైనింగ్ ఇచ్చేది, అలాగే ఫుడ్ పెట్టేది. బయటకు వెళ్ళేటప్పుడు దీన్ని వెంట పెట్టుకుని వెళ్ళేది. ఈ మొసలికి ర్యాంబో అని పేరు పెట్టింది. ఈ అలిగేటర్కి 15 ఏళ్ళు నిండిన తర్వాత ఇది హైట్ 5 అడుగుల వరకు పెరిగింది. ఆ తర్వాత యుఎస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మొసలిని తీసుకెళ్లడానికి వచ్చారు. ఎందుకంటే ఇది ఆ ఫ్యామిలీపై అటాక్ చేస్తే వాళ్ళ ప్రాణాలు పోకూడదని. కానీ మ్యారీ వాళ్లకు చావునైనా చస్తాను గాని ఆ మొసలిని ఇవ్వనని చెప్పేసింది. కోర్టులో కేసు వేసి మరీ మొసలి కోసం పోరాడింది. అలా ఆ కేసు గెలిచిన మేరీ ఆ మొసలిని తన ఇంట్లో ఉంచుకోవచ్చు గాని ఆ తరువాత ఏం జరిగినా బాధ్యత మేరీదే అని కోర్టు తీర్పిచ్చింది. What hog. దీన్ని అడవి పంది అని కూడా అంటారు. దీన్ని పెంచుకోవడం ఇంకా ప్రమాదకరం. కానీ ఓలాస్ అనే వ్యక్తి ఈ వాట్ హాగ్ని ఇంట్లో నార్మల్ డాగ్లా పెంచుకుంటున్నాడు. ఇతనికి ఈ what hog అడవిలో దొరికింది. దాంతో దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెంచడం స్టార్ట్ చేశాడు. అతని ఇంట్లో ఈ వాట్ హాగే కాకుండా చాలా జంతువులు ఉన్నాయి. దాంతో ఈ what hog వాటితో ఫ్రెండ్లీగా ఆడుకునేది. 2021 డిసెంబర్లో ఈ what hog పిల్లను అడవిలో రెస్క్యూ చేసి ఇంటికి తీసుకొచ్చాడు. ఈ what hog running ఎంత స్పీడ్గా ఉంటుందంటే ఎదురొచ్చిన ఏ జంతువునైనా ఎత్తి పడేసి పారిపోగలదు. ఈ అడవి పందికి ఎదురుపడ్డారంటే వాళ్ళ ఖేల్ కథం. ప్రస్తుతానికైతే ఇది ఎవరిని ఏం చేయలేదు. Gilbert the badger. ఈ బ్యాడ్జర్ ఎంత ప్రమాదకరమంటే వీటిని పాము కుట్టినా కూడా వాటి విషం ఏమీ చేయలేదు. ఇవే పాముల్ని కాటేసి చంపేసి తినేస్తాయి. వీటికి అన్నింటికంటే తేనె అంటే చాలా ఇష్టం. ఇవి డైరెక్ట్ వెళ్ళి తేనె తెట్టలో తలపెట్టేస్తాయి. ఇంత ప్రమాదకర జంతువును ఎవరు పెంచుకుంటారు చెప్పండి? అమెరికాలో ఉండే మ్యాథ్ బైట్ అనే వ్యక్తి దీన్ని తన భార్యకు బర్త్డే రోజున గిఫ్ట్గా ఇచ్చాడు. అసలు వాళ్ళకు తెలీదు ఇది ఎంత ప్రమాదకర జంతువో. ఆ రోజు నుండి వాళ్ళు ఈ బ్యాడ్జర్ను ఒక కుక్కలా పెంచారు. చాలా ప్రేమగా చూసుకున్నారు. అలా వాళ్ళు ఇంకో బ్యాడ్జర్ని తీసుకొచ్చారు. అలా ఇల్లు మొత్తం ఈ బ్యాడ్జర్స్తో నింపేశారు. కానీ వీళ్ళు ఏదో ఒక రోజు ప్రమాదం పొంచి ఉందని గుర్తుంచుకోవాలి. కొజాక్. ఇండోనేషియాలోని ఒక ఫ్యామిలీ ఈ కొజాక్ అనే మొసలిని ఇంట్లోనే పెంచుకుంటున్నారు. మరి మొసలి గురించి మీకు తెలిసే ఉంటుంది ఎంత ప్రమాదకరమైందో. దాని దగ్గరికి వెళ్ళాలన్నా భయపడతాం. కానీ ఈ ఫ్యామిలీ పెంచుకుంటున్న కొజాక్ అనే మొసలి ఇప్పటి వరకు ఎవ్వరినీ ఏం చేయలేదు. అందుకే వీళ్ళు తమ ఇంట్లోనే ఒక స్పెషల్ పూల్ దీనికోసం కట్టించారు. ఈ పూల్లో ఈ మొసలి హాయిగా పడుకుంటుంది. ఇక వీళ్ళు దీనికి ఫుడ్ తీసుకొస్తే అప్పుడు ఆ మొసలి దానికదే బయటకు వస్తుంది. ఈ ఫ్యామిలీ అంతా దీంతో ఆడుకుంటుంది. ఇగునా ఫ్రెండ్స్, ఇది ఎంత డేంజరస్ యానిమల్ అంటే దీన్ని చూస్తేనే భయపడిపోతాం. అలా ఉంటుంది దీని రూపం. ఇవి విషపూరితమైనవే, కానీ అంత ఈజీగా ఎవ్వరిని కాటేయవు. ఎవరైనా వీటిపై అటాక్ చేయడానికి ట్రై చేస్తే మాత్రం వాళ్ళని వదిలిపెట్టవు. అయినా కూడా చాలామంది ఇళ్లలో ఈ ఇగువాలను పెంచుకుంటున్నారు. అయితే 2021లో ఫ్లోరిడాకి చెందిన ఒక వ్యక్తి దీన్ని తీసుకొచ్చి ఇంట్లో పెంచుకున్నాడు. అయితే ఒకరోజు ఈ ఇగువ అతనిపై దాడి చేసింది. దాంతో అతను చనిపోయాడు. ఇవి ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాయో తెలియదని వీటిని పెంచుకున్న చాలామంది చెప్పిన మాట. ముఖ్యంగా రాక్ ఇగువానాలు చాలా డేంజర్. చీత. బయట దేశాల్లో చాలామంది చిరుతని పెట్లాగా పెంచుకుంటారు. కానీ ఎవ్వరూ కూడా తమ పిల్లల్ని ఈ చీతాల దగ్గర ఒంటరిగా వదిలిపెట్టరు. కానీ సౌత్ ఆఫ్రికాలోని ఈ ఫ్యామిలీలోని పిల్లలందరూ ఈ చిరుతతో ఎప్పుడైనా ఎంతైనా ఆడుకోవచ్చు. ఈ ఫ్యామిలీకి కూడా నమ్మకం ఉంది, ఈ చిరుతలు ఆ పిల్లల్ని ఏం చేయవు అని. ఎందుకంటే ఈ చిరుతలు చిన్నగా ఉన్నప్పటి నుంచే వాటికి ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళినా ఈ రెండు చిరుతలను వెంట పెట్టుకుని వెళ్తారు. Moyo the baby elephant. Friends, మీకు తెలుసు మన దేశంలో చాలామంది ఎలిఫెంట్లను పెంచుకుంటారని. కానీ మీరు ఇది చూసి ఉండరు, ఎలిఫెంట్ని ఇంట్లో పెంచుకోవడం. ఈ రాక్సీ డాట్స్ అనే లేడీ నదిలో కొట్టుకుపోతున్న ఈ బేబీ ఎలిఫెంట్ని రెస్క్యూ చేసింది. కానీ వీళ్ళు దీని ఫ్యామిలీని కాపాడలేకపోయారు. ఆ తర్వాత రాక్సీ ఈ ఎలిఫెంట్ని తీసుకొచ్చి ఇంట్లో పెంచుకుంది. రాక్సీ ఈ బేబీ ఎలిఫెంట్తో రోజు ఆడుకునేది, బయటకు కూడా తీసుకెళ్లేది. అంతేకాదు, ఈ బేబీ ఎలిఫెంట్ వాళ్ళ ఇల్లంతా తిరుగుతుంది, కిచెన్లోకి, బెడ్రూమ్లోకి కూడా వెళ్తుంది, వస్తువులను కూడా పగలగొడుతుంది. కానీ రాక్సీ దీన్ని ప్రేమగా చూసుకుంటుంది. ఎలిఫెంట్ మనుషులతో స్నేహంగానే ఉంటాయి, కానీ దానికి తిక్కరేగితే తొక్కి పడేస్తుంది. అది గుర్తుంచుకోవాలి మనం. క్రూర మృగాలు అడవుల్లో హాయిగా స్వేచ్ఛగా తిరుగుతాయి. అలాంటి వాటిని తీసుకొచ్చి మన ఇళ్లల్లో బంధించడం ఎంతవరకు కరెక్ట్? మరి మీరైతే ఇటువంటి క్రూర మృగాలను ఇంట్లో పెంచుకుంటారా లేదా కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.